ఏమండోయ్,
ఏంటి టికెట్లు ఇచ్చే ముందు.
బుకింగ్ ఎప్పుడు తెరుస్తారండి? అదే టికెట్లు ఎప్పుడు ఇస్తారని.
బుకింగ్ తెరిచాక పని పట్టలేదు. ఈ మేనేజర్ అవతారం ఎక్కడ తెచ్చాడు?
జయ కృష్ణ ముకుంద మురారి.
ఊదింది జాలు కానీ జనం అంతా వింతగా మిమ్మల్ని చూస్తుంది అన్నాడండి.
నెట్టబాకరా, కిరీటం కింద పడిద్దే.
అసలు ఈ అవతారం ఏంటండి బాబు?
కృష్ణావతారం. పరిత్రాణాయ సాధూనాం.
అబ్బా,
అరే కృష్ణుడంటే అంతా ఎన్టీఆర్ అంటారు కానీ ఈ కృష్ణుడి గెటప్లో నేను ఎలా ఉన్నానురా?
నీ కృష్ణుడిలో ఉన్నావు. అయినా కృష్ణుడికి మీసాలేటండి చండాలంగా.
వెరైటీగా ఉంటుందని ఉంచేశాను.
మీరు మనిషే వెరైటీలండి. ప్రపంచంలో ఏ థియేటర్ మేనేజర్కి లేని మేనరిజం మీకు ఉంది. అయినా హాలు ఏ సినిమా ఆడితే ఆ గెటప్ వేసి తిరుగుతారేటండి? చూసిన జనం అంతా మిమ్మల్ని పిచ్చోడు అనుకుంటున్నారు.
పిచ్చి జనం. రే ఒక్క మాట అడుగుతా నిజం చెప్పు.
నేను ఎప్పుడూ అదే చెప్తాను.
ఖైదీ సినిమా హీరో ఎవరు?
చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ.
అన్నమయ్య, లక్ష్మీ నరసింహ కాదురా. అవన్నీ నేను వేయవలసిన వేషాలు. వెండి తెర మీద వెలిగిపోవాలని ఎంతో ఉత్సాహంతో ఎర్రబస్సు ఎక్కొచ్చాను. కానీ తొక్కేశారా, తొక్కేశారు.
ఏంటి బస్సులోనా?
కాదు, ఇండస్ట్రీలో ఎప్పటికైనా వాళ్లకు పోటీ వస్తానని నన్ను తొక్కేశారా. అయినా ఈ తప్పంతటికి కారణం ఆయనే లేరా, మా బాబు.
ఆయన ఎవరండి బాబు? మిమ్మల్ని పుట్టించడమే తప్పంటారా?
అది కాదురా, ఆయనే కనుక ఆ రోజుల్లో సినిమాలో హీరో అయి ఉంటే నేను ఈ పాటికి అందరి చేత బాబు బాబు అని పిలిపించుకోకపోయేవాడినా. తెర మీద వేయవలసిన వేషాలు బయట వేసేవాడిని.
అయినా నాకు తెలియక అడుగుతాను, మీకు ఈ మేనేజర్ పోస్ట్ ఎవడిచ్చాడండి?
ఈ థియేటర్ ఓనర్ దుబాయ్లో సెటిల్ అవుతూ నమ్మకంగా ఉంటానని నన్ను మేనేజర్ చేశాడు. ఎక్కడో ఉండి చప్పట్లు కొట్టించుకోవలసిన నేను ఇక్కడ.
కొట్టించుకోవడం అంటే గుర్తుకొచ్చింది, ఇప్పుడు మనం టికెట్లు ఇవ్వడం లేట్ అయితే జనం మనల్ని కొట్టిలే ఉన్నారు.
ఓహో,
అదేంటండి, ముందు బ్లూ ఫిల్మ్ లాగా వెనకాల ఆర్ట్ ఫిల్మ్ లాగా ఈ రంగు ఏంటి?
తెచ్చిన రంగు ముందుకే సరిపోయిందిరా.
అబ్బా, పుట్టుమచ్చ కూడా ఉంది.
అవును, ఎన్టీఆర్ కూడా కరెక్ట్గా ఇక్కడే ఉంటుంది కదా.
మీది ఇంకా పెద్దదిలేండి.
సరేగా ఇది విను,
అబ్బా, మూల శంకారావంలా ఉంది.
ఎలా ఉందిరా నా శంఖారావం? నా గెటప్ బాగుందని నీకు జలసి.
అబ్బో, మామూలు జలసి కాదు, లాలా జలసి. టిక్కెట్ల సంగతి ఏం చేశారు?
చేస్తా, నేను చేస్తాగా. నిన్నెప్పుడుకైనా నా అంతటి లేడీ ఆపరేటర్ని చేస్తా. నిన్ను పిన్నిస్ బుక్లోకి నేనెక్కిస్తాగా.
ఆ చేత్త ఈ చేత్త అండమే గాని ఇంతవరకు నీ ప్రాజెక్టు మీద చెయ్యే ఏమీ లేదు.
నువ్వేనిచ్చావేంటి? అయినా ఆపరేటర్ పోస్ట్ అంటే అంత ఈజీ అనుకున్నావా? ఆపరేషన్ చేసినంత కష్టం.
ఈ ఆపరేషన్లు కోఆపరేషన్లు నాకేటొద్దు గాని ఈ థియేటర్కి నన్ను మేనేజర్ని చేసేద్దు.
సీపుగా మేనేజర్ పోస్టా? అసలు నిన్ను పిన్నిస్ బుక్లోకి ఎక్కిస్తానంటే
ఏంట్రా నువ్వు ఎక్కించేది నా శంఖం?
నువ్వేంటే నీకు మేనేజర్ పోస్ట్ కావాలన్నా ఆపరేటర్ పోస్ట్ వద్దు? నిన్ను కింద క్లీనింగ్ చేయమంటే పైకొచ్చి కటింగ్ ఇస్తున్నావేంటి?
అయినా మేనేజర్ గారు ఈ చీపురు కట్టతో నేను ఏకలేకపోతున్నానండి. పక్కన పరమేశ్వరి థియేటర్లో మా ఎక్క కోసం గాలి మిషన్ కొనిపించారంట.
ఓ
అది మేట నొక్కితే చాలు దుమ్మంతా బుస్సులా వెళ్ళిపోద్దంట.
యాక్యూమ్ కేన్ రని.
అది ఒకటి కొనిపెట్టచ్చుగా.
అబ్బా, అట్టాగే కొనిస్తా గానీ ఇక నుంచి నీ పనులు కూడా వాడు చేస్తాడులేవే. నిన్ను పనుల నుంచి తీసేస్తున్నాను.
అయ్య బాబాయ్, ఇదేంటి?
ఆ బాబు క్షమించండి.
ఏంట్రా దాన్ని పనుల నుంచి తీసేస్తే నువ్వు ఫీల్ అవుతున్నావేంటి?
ఇక్కడి నుంచి మేమిద్దరం కలిసి బాగా పనిచేసుకుంటాం.